నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం వ్యక్తిత్వ వికాసం గురించి, విజయం సాధించడానికి అవసరమైన లక్షణాల గురించి, విజయం సాధించిన పలువురి జీవిత గాథల గురించి నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం వజ్రాల వ్యాపారం చేసి కోట్లు గడించిన ఒక వ్యక్తి గురించి చెప్పుకుందాం. వజ్ర సంకల్పం ఉంటే వేల కోట్లు సంపాదించడం సాధ్యమే అని నిరూపించిన ప్రముఖ వజ్రాల వ్యాపారి సావ్జీ దొలాకియా విజయగాథ ఇది. 2016 జూన్ నెల, కొచ్చిన్, కేరళలో మలయాళం అరయో నీకు మా భాష వచ్చినా అని అడిగిన హ్యాండ్లూమ్ షాప్ యజమాని ప్రశ్న అర్థం కాక తెల్లమొహం వేశాడు 21 ఏళ్ల ద్రవ్య. పని కోసం వెతుకుతున్నాను, ఏ పనిచ్చినా కష్టపడి చేస్తాను. దుర్వాసన తట్టుకోలేక ముక్కు మూసుకుంటూ అడిగాడు. ఆ కుర్రాడి ఇబ్బంది చూసి ఇక్కడ ఇమడలేడని నో చెప్పాడు sea food processing unit manager. ఆ తరువాత సూపర్ మార్కెట్, టీ కొట్టు, పడవల తయారీ వర్క్షాపు, కార్ షోరూము, ఇలా ప్రయత్నించని చోట్లేదు ఉద్యోగం కోసం. ఊళ్ళో అడుగుపెట్టిన 5 రోజుల్లో పని కోసం 60 దుకాణాలు తిరిగాడు ఆ కుర్రాడు. ఇక జేబులో ఉన్నది 400 రూపాయలే. పని దొరికే వరకు ఒక్క పూట మాత్రమే తినాలి అనుకున్నాడు. ఇన్ని దుకాణాల్లో ఏదో ఒక దానిలో పని దొరకపోదా అనుకుంటూ మసాలా దినుసుల మార్కెట్లో అడుగుపెట్టాడు. నషాలానికి అంటుకుందా ఘాటు. అయినా ఓర్చుకుని రోజంతా ట్రక్కులో బస్తాలు లోడ్ చేసి తొలి సంపాదన రుచి చూశాడు ద్రవ్య. చెమటోడ్చి సంపాదించిన నోట్లను కళ్ళకద్దుకుంటూ అనుకున్నాడు, బ్రతుకు పోరాటం అంత బాధాకరమా అని. ఇది ద్రవ్య యొక్క కథ. ఇక మరో వ్యక్తి ఉన్నాడు. అది ఆగస్టు 2017 సంవత్సరం, హైదరాబాదులో. కూకట్పల్లి కేపీహెచ్బి దిగాల్సిన వాళ్ళు ముందుకు రావాలి. కండక్టర్ పిలుపుతో కళ్ళు తెరిచాడు హితార్థ్. ఎక్కడ దిగాలో తెలియని ప్రయాణం. కిటికీలోంచి షాపింగ్ కాంప్లెక్స్ మాల్స్ కనపడడంతో ఓ నిర్ణయానికి వచ్చిన వాళ్ళ గబాలను బస్సు దిగిపోయాడు. 4 జతల బట్టలు, జేబులో 500 రూపాయల నోటుతో హైదరాబాద్లో అడుగుపెట్టాడు. మొదటి రోజు పని కోసం 10 దుకాణాలకు వెళ్ళాడు. నిరాశే మిగిలింది. రెండో రోజు చుట్టుపక్కల మాల్స్కి వెళ్ళి ప్రయత్నించాడు. తెలుగు రాకపోవడంతో పనిలో పెట్టుకోలేదు. కూకట్పల్లిలో ఓ షాపింగ్ మాల్ దగ్గర మెక్డొనాల్డ్స్ మేనేజర్తో మాట కలిపాడు. కుర్రాడికున్న హిందీ, ఇంగ్లీష్ పరిజ్ఞానానికి ముచ్చటపడి మెక్డొనాల్డ్స్లో గంటకు 30 రూపాయలు జీతానికి పెట్టుకున్నాడు. 5 రోజులు పనిచేశాక మానేశాడు యథార్థ్. ఇరగవరం అంటే పశ్చిమ గోదావరి నుంచి వచ్చిన నిజాంపేటలో టిఫిన్ బండి నడుపుతున్న ఓ వ్యక్తి దగ్గర పూరీలు వత్తి వేయించే పనికి ఒప్పుకున్నాడు. తలదాచుకోవడానికి ఓ గది బాడుక్కు తీసుకున్నాడు. మురికి కూపం లాంటి ఆ గదిని తనలాంటి 15 మంది పంచుకునేవారు. అలాంటి అపరిశుభ్ర వాతావరణంలో ఉండేందుకు కంపరం పుట్టేది. కళ్ళు మూసుకుని రోజులు గడపక తప్పలేదు.
వారం తర్వాత స్కూళ్ళకి వైట్ బోర్డులు విక్రయించే సంస్థలో సేల్స్ మ్యాన్గా చేరాడు. ఇలా రోజువారీ కూలీకి వేరువేరు పనులు చేసి నెలకు 5,000 రూపాయలు సంపాదించాడు. బస్సులు, షేర్ ఆటోల్లోనే ప్రయాణించి డబ్బుల్ని పొదుపుగా ఖర్చు చేయడం నేర్చుకున్నాడు హితార్థ్. ఇంకెన్ని గడ్డు రోజులు చూడాలో, ఎన్ని అగచాట్లు పడాలో, జీవితం అంటే ఇదే కదా అనుకున్నాడు. పన్హర్ బంగ్లా, వర్లీ, ముంబై. 20 కోట్ల విలువైన బంగ్లాలో డోలాకియా కుటుంబ సభ్యులు భోజనాలకు కూర్చున్నారు. నీ హైదరాబాద్ అనుభవం ఎలా ఉంది హితార్థ్? అడిగాడు తండ్రి సావ్జీ దొలాకియా. అయ్య బాబోయ్, ముత్తాతలు కనబడ్డారు. కానీ డబ్బుకున్న ప్రాముఖ్యత, తిరస్కరణకు గురైతే మనసుకు ఎంత బాధ కలుగుతుందో అర్థమైంది. మన దేశంలో ఉద్యోగాలకున్న గిరాకీ ఏమిటో బాగా తెలిసొచ్చింది డాడీ అని ప్రశాంతవదనంతో చెప్పాడు హితార్థ్. హైదరాబాద్ మెక్డొనాల్డ్లో ఉద్యోగం దగ్గర నుంచి షేర్ ఆటోల్లో ప్రయాణం వరకు అన్ని విషయాలను తండ్రితో చెప్పాడు. ఆ కుర్రాడు అమెరికాలో BBA, diamond గ్రేడింగ్లో డిప్లొమా చేసి పైలట్ లైసెన్స్ సంపాదించి సెలవులకు ఇంటికి వచ్చాడు. కోటీశ్వర్ల కుటుంబంలో పుట్టిన సమాజం అర్థం కావాలనే ఉద్దేశంతో హితార్థను బయటికి వెళ్ళి ఎంతో కొంత సంపాదించి అనుభవం గడించాలని పంపించాడు తండ్రి సావుజీ. అవును, ఆత్మగౌరవంతో కష్టపడి పనిచేసే ఏ పని చిన్నది కాదు అన్నది గత ఏడాది నేను కొచ్చిన్లో నేర్చిన పాఠం అన్నాడు మరో కొడుకు ద్రవ్య. అతను న్యూయార్క్లో MBA చేసి వచ్చాడు. నాన్న, నేను అమెరికాలో చదువుకుని ఉండొచ్చు, కానీ కేరళలో ఒక చిన్న ఉద్యోగం కోసం 60 దుకాణాలు తిరిగాను చూడు, అప్పుడు తెలిసింది నాకు ఉద్యోగం అంటే ఎంత విలువైందో. 400 రూపాయలతో బతికాను, బస్తాలు మోసాను. ఆ చిన్న అనుభవమే ఎన్నో పాఠాలు నేర్పింది. Thanks నాన్న అంటూ చెప్పుకొచ్చాడు ద్రవ్య. ఇద్దరు కొడుకులు చెప్పింది విన్నాడు సావ్జీ దొలాకియా. తనకు కావాల్సింది అదే. ఆ జీవనసారాన్ని గ్రహించాలన్నదే తన తపన. అది ఇప్పుడు నెరవేరింది అనుకున్నాడు. డోలాకియా అన్నదమ్ములు నలుగురు కొన్నేళ్ల పాటు కష్టపడ్డారు. అలా ఇటుక ఇటుక పేర్చుకుంటూ కట్టుకున్న సామ్రాజ్యమే హరికృష్ణ ఎక్స్పోర్ట్స్. రెండవ తరంలో అందరికీ కష్టం, నష్టం విలువలు వంటివి తెలియజెప్పితేనే ఆ సామ్రాజ్యం మరింత వృద్ధిలోకి వస్తుంది, మరిన్ని తరాలను చూస్తుంది. అందుకే డోలాకియా కుటుంబం రెండో తరం వారికి జీవన పోరాటంలో అగ్ని పరీక్ష పెడుతుంది. ఇంట్లో 20 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక పట్టణానికి వెళ్ళి నెల రోజుల పాటు బతకాలి. వారం కన్నా ఎక్కువ రోజులు ఎక్కడ పని చేయకూడదు. కుటుంబం పేరు పలుకుబడి వాడకూడదు. మొబైలు, ఇంటర్నెట్, వినోదాలు, విలాసాలకు దూరంగా ఉండాలి. ఎలాంటి దుర్భర పరిస్థితులు ఎదురైనా నెల రోజులు అనుభవించాలి, తప్పదు అన్నది ఆ కుటుంబ రాజ్యాంగం. అందులో భాగంగానే సావ్జీ డొలాకియా కొడుకులు హితార్థ్ హైదరాబాద్కు, ద్రవ్య కేరళకు వెళ్ళొచ్చి అనుభవం గడించారు. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అంటే ఇదేనేమో. ఈ సంప్రదాయాన్ని సజీవంగా ఎన్నో తరాలకు పరిచయం చేసి కొనసాగించాలని డోలాకియా పెద్దలు శిలాశాసనం వేశారు. వజ్రం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. డొలాకియా కుటుంబంలో వజ్రాలు లాంటి మెరుకులు ఉన్నంత వరకు వారి వ్యాపారం మెరుస్తూనే ఉంటుంది. ఈ సావ్జీ డొలాకియా ఫ్లాష్ బ్యాక్ గురించి మనం చూస్తే 1976 సంవత్సరం అమ్రేలి, సౌరాష్ట్ర, గుజరాత్. పేరు ప్రతిష్టలు రాకపోయినా పర్లేదు, లక్షాధికారి అవ్వకపోయినా బాధపడకు, కానీ మనసున్న మహారాజుగా బతికేందుకు ప్రయత్నించు, జీవితంలో సుఖ సంతోషాలకు వెలితి ఉండదు అంటూ పట్నం వెడుతున్న కొడుక్కి విలువలు బోధించింది తల్లి. అలాంటి కుటుంబంలో పుట్టాడు సావ్జీ దొలాకియా 1962 ఏప్రిల్లో. 25 మంది ఉన్న ఉమ్మడి కుటుంబంలో అవే ఆకలి బాధలు, అవే పేదరికపు గాథలు. వ్యవసాయం ఒక్కటే ఆధారం. సావ్జీకి చదువు అబ్బలేదు. 7వ తరగతితో ఆపేశాడు. సూరత్కి ప్రయాణం కట్టాడు. అక్కడ ఒక డైమండ్ కటింగ్ సంస్థలో 150 రూపాయల జీతంతో ప్రస్థానం మొదలుపెట్టాడు. డైమండ్ కటింగ్లో కొన్నేళ్లు ముడి వజ్రాలకు సానబెట్టడంతో కొన్నేళ్లు గడిచిపోయాయి. వజ్రానికి సానబెట్టిన అనుభవంతో, వ్యాపార ఆలోచనలతో మెదడుకు పదును పెట్టాడు. వెంటనే డైమండ్ బ్రోకర్గా మారాడు 1984లో. అన్నదమ్ములు హిమ్మత్, తులసి, ఘనశ్యామ్లను సొంతూరు నుంచి సూరత్కి రప్పించాడు. అందరూ కలిసి వ్యాపారంలో కష్టపడ్డారు. బాగా లాభాలు గడించాక వజ్రాల ఎగుమతిలోకి దిగాడు సావ్జీ. ఆత్మస్థైర్యంతో ఎదిగి వ్యాపారాన్ని వజ్రంలా ప్రకాశింపజేశాడు. వారు సానబెట్టిన వజ్రాలను సుమారు 60 దేశాలకు ఎగుమతి చేస్తూ 7,000 కోట్ల టర్నోవర్తో సంస్థను పైకి తీసుకెళ్లాడు. తల్లి మాట వేదవాక్కుగా చేసుకోవడం వల్లే ఈ స్థాయికి ఎదిగానన్నది ఆయన నమ్మకం. సావ్జీ డోలాకియా ఆ విలువల వ్యాపారాన్ని నమ్ముకుని ఎదిగాడు. ఆయన పిల్లలు కూడా కింది స్థాయి నుండి కష్టపడి పైకి రావాలి, సంస్థలు అందరితో పాటు సమానంగా పనిచేయాలి, సమాజంలోని పరిస్థితులను అర్థం చేసుకోవాలి. ఇదే ఆయనకు పిల్లల పెంపకంలో కుటుంబం నేర్పిన పాఠం. ఇక తన దగ్గర పనిచేసే ఉద్యోగులకి ఈయన కోరకుండానే వరాలు ఇచ్చే దేవుళ్ళు అంటాడు. సెప్టెంబర్ 2018లో హరికృష్ణ ఎక్స్పోర్ట్ సూరత్ వారు తమ స్టాఫ్కి 1600 మంది కార్మికులకు ఒక ప్రశ్నావళి ఇచ్చారు. అందులో ఏమని ఉందంటే, ఒకటి, మీకు వాహనం ఉన్నదా, ఏ వాహనం ఉందో టిక్కి పెట్టండి. అందులో 1 స్కూటీ, 2 బైకు, 3 కారు, 4 వాహనం లేదు అని. రెండో పాయింట్, సొంత గృహం ఉన్నదా అని. 1 లేదు, 2 ఉంది, 3 స్థలం ఉంది కట్టుకోవాలి, 4 ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటున్నాను. మూడో పాయింట్, అకస్మాత్తుగా 4 లక్షల లాటరీ గెలిస్తే ఏం చేస్తారు? దానికి 1 కారు కొంటాం, 2 ఇల్లు కడతాం, 3 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం, 4 నగలు కొంటాం. ఇటువంటి క్వశ్చనైర్స్తో 1600 మందికి ఇచ్చి సమాధానం రాబట్టాడు ఈ హెచ్ఆర్ విభాగం ఈ కంపెనీలోది, హరే కృష్ణ ఎక్స్పోర్ట్స్ కంపెనీలో. ఈ కార్మికుల ఎంపికకి ప్రాధాన్యతనిచ్చి మారుతి సుజుకి ఆల్టో కార్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇల్లు కావాలనుకున్న వారికి ఫ్లాట్లని 2018 దీపావళి నాడు బహుకరించాడు ఈ హరికృష్ణ ఎక్స్పోర్టర్స్ యజమాని సావ్జీ దొలాకియా. సంస్థలో ఉన్న 6,000 మంది ఉద్యోగుల్లో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి కోటి రూపాయలు ఖరీదైన మెర్సిడెస్ బెంజ్ కార్లు బహుకరించాడు.
2014 నుండి ప్రతి ఏటా దీపావళి బోనస్గా నగలు, కార్లు, ఇళ్ళు వంటి విలువైన కానుకలు ఇవ్వడం ఆనవాయితీగా కొనసాగుతుంది. 2016లో 1200 మంది ఉద్యోగులకి డాట్సన్ గో కార్లను ఇచ్చాడు. సంస్థ అభివృద్ధికి సహకరించిన ఉద్యోగులు సంతోషంగా ఉన్నప్పుడే నిజాయితీగా పనిచేస్తారు, యాజమాన్యం పట్ల విధేయతతో చివరి వరకు కొనసాగుతారు అన్నది సావ్జీ దొలాకియా ఆలోచన. నా కుటుంబం, నా వంశోద్ధారకులు అని కేవలం లాభార్జన మీద దృష్టి పెట్టడం స్వార్థపరుల లక్షణం. ఉద్యోగుల సంక్షేమం కోసం కొన్ని నైతిక విలువలు పాటించబట్టే సంస్థ అంతకంతకు ఎదుగుతూ పోతుంది అన్న సిద్ధాంతానికి కట్టుబడి పనిచేయడం ఆయన నైజం. ఇది 150 రూపాయల కూలీ నుంచి కోట్లాది రూపాయల వజ్రాల సామ్రాజ్యాన్ని స్థాపించిన హరికృష్ణ ఎక్స్పోర్ట్స్ యజమాని సావ్జీ దొలాకియా యొక్క విజయగాథ. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ కథ నుండి స్ఫూర్తి పొందండి. కష్టే ఫలి అన్నట్టు కష్టపడి పనిచేస్తే ఎవరికైనా ఇటువంటి ఫలితం వస్తుందని నమ్మండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర స్ఫూర్తిదాయకమైన కథనాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.